కొంతమంది అత్త కోడళ్ళ గొడవల్లో తమ అమ్మ తప్పున్నా కూడా వైఫ్ని తిడుతుంటారు. కానీ మా నాన్న మాత్రం మా అమ్మను అంత కష్టపెట్టడం చూసి ఒకరోజు అడిగినే అడిగేశారంట, ఎందుకమ్మా అమ్మాయి చేత కావాలని పనులు చేపిస్తున్నావు, నీ కూతురు లాంటిదే కదా అనేసరికి మా నాన్నమ్మకి కోపం వచ్చేసి, నీకు భార్య రాగానే కళ్ళు నెత్తికెక్కేరా, నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడేస్తున్నావు నా మీద అని నోటికి ఎన్నొస్తే అన్ని మాటలు అనేసి మా అమ్మ మా నాన్నని అప్పటికప్పుడే వాళ్ళ కూతురికి కాల్ చేసి వాళ్ళ కూతురునేదో మా నాన్న అనినట్లు తిట్టినట్లు ఏవేవో చెప్పిందంట. ఆమెమో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికొచ్చి మా అమ్మ మీద కూడా వేసుకుంది. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు మా అమ్మ మాతో చెప్తుంటది. ఆల్రెడీ మా నాన్నకి అత్త మీద కొంచెం కోపం ఉంది. ఆమె రాగానే ఆ కోపం మొత్తాన్ని కూడా మా నాన్న ఆ గొడవలో బయటేసేశారు. అసలు నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు, ఇంకా ఏమోనే మా దగ్గర లాక్కెళ్ళడానికి నువ్వు అని అన్నారంట. ఇంకా అంతే, మా నాన్నకి వాళ్ళ చెల్లెలకి ఇంకా మాటలు లేవు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, వచ్చిన కోడలేమి అన్న చెల్లెల మధ్య పుల్లలు పెట్టదు. ఆ చెల్లెలే కావాలని తన చేతులారా చేసుకుంటది, గొడవ పెట్టుకుంటది. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది అందరి గురించి కాదు, కొంతమందికి మాత్రమే. ఇలా జరుగుతుండగా కొన్ని ఇయర్స్ కి నేను మా చెల్లి పుట్టాము. మేము పుట్టాక మా నాన్న పూర్తిగా నష్టాల్లోకి వెళ్లిపోయారంట. కట్టిన ఇల్లులు మాత్రం కట్టినట్లే ఉన్నాయి, ఒక్కటి కూడా అమ్ముడు పోలేదు. సో అప్పులు బాగా పెరిగిపోయాయంట. ఇంకా అందుకని మా నాన్న వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగితే, ఇలా నష్టాలకు వెళ్ళిపోతున్నానమ్మా, ఏదైనా కొంచెం సహాయం చెయ్యి అంటే మా నాన్నమ్మ ఉండి, నాకేం సంబంధం, నీకిచ్చి నేను రోడ్డు మీద పడాలా, పోయి నీ పెళ్ళాన్ని అడుగు అని మొహం మీద చెప్పేసిందంట. ఆల్రెడీ వాళ్ళకున్న ఆస్తిలో సగం మా అత్తయ్యకే ఇచ్చేశారు, మిగతా సగం మా నాన్నది. ఇప్పుడు మా నాన్న వెళ్ళి అడిగితే ఆ మా మాట అనింది. ఆ టైంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మా నాన్నకి. అసలు అంతెందుకు, మేము పుట్టాక మాకంటూ ఏమీ చెయ్యలేదు. లోతుగా చెప్పాలంటే ఒక అరటికాయ కూడా తీసి ఇచ్చలేదు మాకు. ఇంకా మా మేనత విషయానికి వస్తే తన అవసరం అన్ని తీరిపోయాక ఆ రోజు జరిగిన గొడవలో తన మ్యాటర్ ఏమీ లేకపోయినా వచ్చి గొడవ పెట్టుకొని వెళ్ళిపోయింది. ఎందుకంటే ఫ్యూచర్ లో మాకేమైనా పెట్టాల్సి వస్తుందేమో అనుకున్నట్లుంది. ఇప్పటికీ మాతో మాట్లాడదు. ఏంటి అంటే ఏంటి అంతవరకే ఉంటది. ఆఖరికి మా అమ్మ మా నాన్న మీద కోపంతో మాతో కూడా మాట్లాడదు సరిగ్గా. మా నాన్నమేమో మాతో ఎదిలిస్తూ మాట్లాడుద్ది. ఎందుకంటే రేపు ఫ్యూచర్ లో ఆమె ఆస్తి మొత్తం మాకే అంట. ఆమెకి తెలియదేమో, స్టార్టింగ్ లో సగం సగం చేసి ఇచ్చారు ఇద్దరికి, అంటే మా నాన్నకి మా అత్తయ్యకి. పక్కింటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా నా కూతురు పిల్లలు అలాగా, నా కూతురు పిల్లలు ఇలాగా అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటది. మా టాపిక్కే తీసుకుని రాదంట.